ఉపాధ్యాయ పట్టభద్రులు హక్కుల పరిరక్షణ కోసం పోరాడే సమర్థమైన నాయకత్వం అవసరముందని, విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకురావడానికి నిరుద్యోగ యువతకు అవకాశాలు పెంచేందుకు నేను సిద్ధంగా ఉన్నానని మెతుకు హేమలత పాటిల్ అన్నారు. karimnagarలో మీడియాతో ఆమె మాట్లాడుతూ అడ్వకలే వృత్తిలో ఉంటూనే సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నానని, హేమలత ఫౌండేషన్ ద్వారా సమాజ సేవ చేస్తూ పేద బడుగు బలహీన వర్గాలకు సేవలు అందిస్తున్నానన్నారు. karimnagar, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రులు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న తనను గెలిపించాలని కోరారు.
నేను శ్రీమతి మెతుకు హేమలత పటేల్ అడ్వకేట్. మళ్ళీ ఇంకోసారి. నేను మెతుకు హేమలత పటేల్ అడ్వకేట్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, karimnagar పట్టభద్రుల ఎమ్మెల్సీ బరిలో ఉన్నాను. నేను ఎమ్మెల్సీగా వస్తే ఏం చేస్తాను, ఎందుకు ఎమ్మెల్సీగా రావాలనుకున్నాను, అది తెలియపరచడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు సమాజంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేది 10 సంవత్సరాల నుంచి మిస్యూజ్ అవుతుంది. రావాల్సిన ఉద్యోగాలు రావట్లేదు, అలాగే చేపట్టాల్సిన నోటిఫికేషన్స్ చేపట్టట్లేదు, ఉద్యోగులు చాలా బాధపడుతున్నారు, రావాల్సిన వేతనాలు సరిగ్గా రావట్లేదు. ఇలా చాలా ప్రమాదాలు ఉద్యోగులకి నిరుద్యోగులకి జరుగుతున్నాయి నోటిఫికేషన్స్ వల్ల కూడా. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని నేను సమాజంలో న్యాయం చేయడానికి ఒక న్యాయవాదిగా ముందుకొచ్చాను. నా మేనిఫెస్టో వచ్చేసి ప్రభుత్వం హామీ ఇచ్చిన నిరుద్యోగ భృతిపై పోరాటం చేస్తాను. మహిళా రక్షణ, సంక్షేమం, అభివృద్ధిగా మొదటి ప్రాధాన్యత ఇస్తాను. పట్టభద్రుల కోసం జిల్లాల వారీగా ప్రతి 3 నెలలకు ఒకసారి జాబు మేళా నిర్వహిస్తాను. యువతిని మండలాల వారీగా క్రీడా రంగంలో ప్రోత్సహిస్తాను. ప్రభుత్వ పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ అందిస్తాను. జిల్లాలలోకి IT కంపెనీలు తేవడానికి కృషి చేస్తాను. మహిళా పట్టభద్రుల కోసం కుటీర పరిశ్రమలను స్థాపిస్తాను. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై చట్టసభల్లో పోరాటం చేస్తాను. పట్టభద్రులకు అవసరం ఉన్న ప్రతి చోట ఉన్నత విద్య కోసం కళాశాలలను నిర్వహిస్తాను. న్యాయవాదులు సంక్షేమం మరియు సమస్యలపై పోరాటం చేస్తాను. పట్టభద్రుల అభివృద్ధికి కోసం ప్రైవేటు మరియు ప్రభుత్వ అనుసంధానంతో పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తాను. పట్టభద్రులు ఏ రంగంలో టాలెంట్ ఉన్నా వెన్ను తట్టి ప్రోత్సహిస్తాను. ప్రతి పట్టభద్రుడికి జవాబుదారీనిగా ఉండి వారి సంక్షేమం నిత్యం వాళ్ళకు కలిగేలా పాటుపడతాను. మహిళా అభ్యర్థిగా మహిళల సంక్షేమంతో పాటు మహిళా శక్తిని సమాజానికి చూపిస్తాను. ఈ ఎన్నికల పట్టభద్రుల భవిష్యత్తు నిర్దేశించనున్నాయి. మీ విలువైన తొలి ప్రాధాన్యత ఓటు మెతుకు హేమలత పటేల్ గారికి వేసి పట్టభద్రుల హక్కులను పరీక్షించండి.
అలాగే ఏవైతే మనకి ఇప్పుడు ప్రభుత్వం నుంచి రావాల్సిన నిరుద్యోగ భృతి ఉందో అది కూడా ఖచ్చితంగా నేను రాగానే ఖచ్చితంగా చేసి పెడతాను. ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీ కాకుండా ఒక డాక్టర్ ఎమ్మెల్సీ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. అడ్వకేట్ ఎమ్మెల్సీ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. రాష్ట్రం అంతా డాక్టర్లు ఉన్నారు, వారికి కావాల్సిన పరిష్కారాలు దొరకక సతమతం అవుతున్నారు. జూనియర్ డాక్టర్స్ కావచ్చు, పీజీ స్టూడెంట్స్ కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగే చాలా ప్రమాదాలకి గురవుతున్నారు అందరూ. వీళ్ళ కోసం ఒక డాక్టర్ ఎమ్మెల్సీని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఏదైతే న్యాయవాదులు ఉన్నారో వాళ్ళకు కూడా ఏజీపీలు, జీపీలు వాళ్ళకు కూడా సరి అయిన వేతనం 2 సంవత్సరాలుగా వస్తలేదు. ఒక మన karimnagar బార్ నుంచే 50-60 లక్షల వరకు వాళ్ళకి రావాల్సిన వేతనాలు ఉన్నాయి. ఇలా 32 బార్ల నుంచి ఇంకా వాళ్ళకు కూడా ఎవరికి రాలేదు. కాబట్టి ఒక అడ్వకేట్ ఎమ్మెల్సీ అనేది ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ పరిష్కారం చేస్తారు. రాష్ట్రం అంతా న్యాయవాదులు ఉన్నారు కాబట్టి న్యాయవాదులకు ఒక సపరేట్ ఎమ్మెల్సీ ఉండడం వల్ల ఏ అయితే పరిష్కారాలు కావాలో అవి తొందరగా క్లియర్ అవుతాయి. కాబట్టి ఇవన్నీ నేను చేకూరుస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. దయచేసి అందరూ నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరు. నా సీరియల్ నంబర్ వచ్చేసి 46 మెతుకు హేమలత పటేల్ అడ్వకేట్. మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని మీ అందరినీ కోరుతున్నాను.